చక్రధరపురంలో భద్రయ్య, కనకయ్య, భూషయ్య సన్నిహితంగా ఉండేవారు. భద్రయ్య, కనకయ్య వ్యాపారులు. భూషయ్య రైతు. ఒకనాడు భద్రయ్య భూషయ్యను చూడవచ్చి, కనకయ్య చేసిన పని చూశావా? పొరుగూరి వ్యాపారుల మధ్య నన్ను అవమానించాడు. ఇకనుంచి అతనితో ఎలాంటి సంబంధాలూ పెట్టుకోదలచుకోలేదు అన్నాడు ఆవేశంగా. ఆ మాట విన్న భూషయ్య, ఇంతవరకు ఏం జరిగింది? కావాలంటే ఇప్పుడే వెళ్దాం రారా! అతనితో మాట్లాడతాను అన్నాడు సానుభూతిగా. జరిగిన అవమానం చాలు. తిరగదోడి మళ్ళీ బాధపడడం నాకిష్టం లేదు. ఈ క్షణం నుంచి ఆ ద్రోహి మొహం చూడను అంటూ సుడిగాలిలా వెళ్ళిపోయాడు భద్రయ్య. ఆ ఇద్దరి మధ్యలో ఏం జరిగిందో భూషయ్య ఊహించలేకపోయాడు. తన ఆప్తమిత్రుడికి ఇంత క్షోభ కలిగించిన కనకయ్యతో తను ఎలాంటి సంబంధాలు పెట్టుకోకూడదు అనుకున్నాడు. వారం రోజులు గడిచింది. ఆ రోజు సాయంకాలం భూషయ్య కనకదుర్గ గుడికి వెళ్తుండగా భద్రయ్య, కనకయ్య గుడి నుంచి నవ్వుతూ మాట్లాడుకుంటూ రావడం చూసి నిర్ఘాంతపోయాడు. రాత్రి భోజనం ముగిసింది. మౌనంగా పడుకోబోయిన భూషయ్యను భార్య ఏమిటి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు? అని అడిగింది. భూషయ్య భద్రయ్య గురించి చెప్పాడు. అంతా విన్న అతని భార్య, ఇందులో వింతేముంది? మనసెరిగిన స్నేహితుల మధ్య, అన్యోన్యంగా ఉండే ఆలుమగల మధ్య తలెత్తే కోపతాపాలు. తొందరపడి వాళ్ళ మధ్య జోక్యం చేసుకోకపోవడం మంచిదయింది అన్నది నవ్వుతూ. ఓకే ఫ్రెండ్స్, కథ అయితే సమాప్తం. మీ స్నేహితుల మధ్య ఏమైనా పొరపత్యాలు జరిగుంటే కామెంట్ చేయండి.